Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చామండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి, సో మీ పర్సన్ పైకి కోపం ప్రదర్శిస్తున్నారు, బట్ మనసులో ఏముంది, రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది, సో ఇవన్నీ కూడా మనమైతే ఈరోజు లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నామండి. అంతకంటే ముందుగా సో ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. సో అందరికీ కూడా, ముఖ్యంగా మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా సో రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా అన్న చెల్లెలు లేదా అక్క తమ్ముడు ప్రేమానురాగాలకి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. అన్నకు కానీ తమ్ముడికి కానీ ఎలాంటి ఆపదలు కలగకుండా సుఖశాంతులతో ఉండాలని వాళ్ళ లక్షణంగా రాఖీ కడతారు సోదరీమణులు. ఇలాంటి ఒక శుభదినాన ముఖ్యంగా ఈ పౌర్ణమి అందరికీ, మరీ ముఖ్యంగా మా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అందించాలని మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ ఉన్నామండి. చూద్దాం, ఈరోజు అయితే మనమైతే లాంగ్ రీడ్లోకి వెళ్ళిపోదాం. ఈ లాంగ్ రీడ్లో మనమైతే మీ పర్సన్కి సంబంధించి ముఖ్యంగా పై కోపం ప్రదర్శిస్తూ ఉన్నారు, బట్ మనసులో సో ఎలాంటి థింకింగ్ ఉంది, ఏం ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఏమనుకుంటూ ఉన్నారు, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో చూస్తున్నామండి. యాజ్ యూజువల్ మనం అయితే 10 కార్డ్స్ తీద్దాం. 10 కార్డ్స్లో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుందో చూద్దామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చూద్దాం, మనమైతే 10 కార్డ్స్ తీద్దాం. యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుందో ఈరోజు మన లాంగ్ రీడ్లో అయితే చూద్దాం. Okay, so friends, long reads అయితే వాచ్ చేయండి. చాలా రీడ్స్, చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో. ఓకేనా? సో 10 కార్డ్స్ తీద్దాం. And card 1 and 2, 3, 4, 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay, so friends, 10 cards తీసాం. సో ఈ 10 కార్డ్స్లో కూడా యూనివర్స్ టారో ద్వారా ఏం చెప్తుంది? సో పైకి మీ పర్సన్ కోపం ప్రదర్శిస్తూ ఉన్నారు, బట్ మనసులో ఏముంది, రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. సో రాఖీ పౌర్ణమి అద్భుతమైనటువంటి రోజు.
సో ఈ లాంగ్ రీడ్ అయితే మనం ఈరోజు చేయబోతున్నాం. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉంది ఫ్రెండ్స్, ముఖ్యంగా పర్సన్కి సంబంధించి, మీ పర్సన్కి సంబంధించి కోపం ఎందుకు పైకి ప్రదర్శిస్తూ ఉన్నారు, అసలు మనసులో ఏముంది? సో చాలా ఆలోచనలు ఉన్నాయి. సో చాలా ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి మనసులో, చాలా సెర్చ్ చేస్తూ ఉన్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ముఖ్యంగా రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో రిలేషన్ ఎలా ముందుకు వెళ్ళాలి, సో ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉన్నాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, థర్డ్ పర్సన్ ద్వారా కానివచ్చు, లేదంటే ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ద్వారా కానివచ్చు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉన్నాయి. వచ్చినటువంటి ప్రాబ్లమ్స్కి సరైనటువంటి సొల్యూషన్స్ దొరకట్లేదు. సో చిన్న గ్యాప్ అనేది అరైజ్ అవుతుంది, మీకు మీ పర్సన్కి మధ్య చిన్న చిన్న గ్యాప్ అనేది అరైజ్ అవుతూ ఉంది. సో ముఖ్యంగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో తనకు తను మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. సో రిలేషన్ ఎలా అయినా సరే కంటిన్యూ చేయాలి, ఒక మంచి రిలేషన్ తోటి సో ముందుకెళ్ళాలి, ఎక్కడ రిలేషన్కి సంబంధించి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. సో రిలేషన్ కోసం, సో ఫ్యూచర్ కోసం, సో ఆ రిలేషన్ అనేది మంచిగా ముందుకెళ్ళాలి, ఎక్కడ డిస్టర్బెన్సెస్ అనేది ఉండకూడదు. సో ఎలాంటి చిన్న మిస్టేక్ కూడా జరగకూడదు, ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, కెరీర్కి సంబంధించి, ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్లాన్స్కి సంబంధించి. సో ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ అనేది జరగకూడదు అనేటువంటి ఈ ఒక మంచి థాట్లోంచి, ఒక మంచి ప్లానింగ్లోంచి అప్పుడప్పుడు కోపాన్ని ప్రదర్శించడం అయితే జరుగుతూ ఉంది. ముఖ్యంగా వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి సొల్యూషన్ని సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో ఆ సొల్యూషన్ని సెర్చ్ చేయడం వల్ల ఉండేటువంటి గ్యాప్ అనేది రెడ్యూస్ అవుతుంది, ఇక ముందు గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. సో ఎక్కడా కూడా కోపానికి అసలు ప్రసక్తే ఉండదు. సో పర్సన్ కూడా, మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఒక రిలేషన్ అనేది సో మంచిగా ముందుకెళ్తుంది, ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ముందుకెళ్తుంది అని చెప్పేసి ఖచ్చితంగా ఒక నిజాన్ని వెతుకుతూ ఉన్నారు, ఒక సొల్యూషన్ని వెతుకుతూ ఉన్నారు, అన్బయాస్డ్ జడ్జిమెంట్స్ కోసం చూస్తూ ఉన్నారు, ఒక మంచి జడ్జిమెంట్స్ కోసం వెతుకుతూ ఉన్నారు. సో అప్పుడప్పుడు ఈ థాట్స్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్ అనేది జరగచ్చు, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళొచ్చు. సో బట్ తనకు తను మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. సో తనకు తను గైడెన్స్ ఇచ్చుకుంటూ ఉన్నారు, ఇలా వెళ్దాం, సో ఇలా వెళ్తే రిలేషన్ అనేది ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. సో కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ కమ్యూనికేషన్ లేనటువంటి సిచ్యువేషన్స్ అనేది అరైజ్ అవ్వచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా సో ఎక్కడ కూడా బట్ సెర్చ్ మాత్రం ఆపట్లేదు. సో ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు మీకోసం, మీ కెరీర్ కోసం, రిలేషన్ కోసం. సో ఎక్కడ కూడా సెర్చ్ అనేది ఆపట్లేదు, చేస్తూనే ఉన్నారు, ప్లాన్స్ తయారు చేస్తూనే ఉన్నారు. సో ఈలోపు కొంత రెస్పాన్సిబిలిటీస్ పెరగచ్చు, ఈలోపు కొంత సో కుటుంబ బాధ్యతలు కానీ, సో జాబ్కు సంబంధించినటువంటి రూల్స్ కానీ, సరైనటువంటి రికగ్నైజేషన్ రానటువంటి సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. హార్డ్ వర్క్ పెరుగుతుంది, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, వర్క్ పెరుగుతూ ఉంది, ఇంకా హార్డ్ వర్క్ పెరుగుతూ ఉంది. బట్ సరైనటువంటి గుర్తింపు అనేది రావట్లేదు. సో దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, సెర్చ్ చేస్తూ ఉన్నారు. వీటన్నిటికీ కూడా మనం సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయడం ద్వారా, ఒక నిజాన్ని బయటికి తీసుకొని రావడం ద్వారా, లేదా నిజాన్ని వెతకడం ద్వారా ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ మొత్తానికి కూడా ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో ఎప్పుడైతే సొల్యూషన్ దొరికిందో ఆటోమేటిక్గా గ్యాప్ అనేది తగ్గుతుంది. సో రిలేషన్ అనేది మంచిగా ముందుకెళ్తుంది అని చెప్పేసి ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఈ ఆలోచన ఇంకా ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆలోచనలో చాలా ఇండిపెండెన్స్గా ఉన్నారండి. ఎవరి తన ఆలోచనలు మాత్రమే తను ఫాలో అవుతున్నారు, తన యొక్క గైడెన్స్ని మాత్రమే తను ఫాలో అవుతున్నారు. సో ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, మీరు కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో తనకి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు. బట్ తను ఏదైతే డెసిషన్స్ తీసుకోవాలని అనుకుంటున్నారో, తను ఏదైతే సొంత నిర్ణయాలు తీసుకోవాలని అనుకుంటున్నారో ఆ నిర్ణయాలకి చాలా ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నారు. సో తన యొక్క గోల్స్ ఏవైతే ఉన్నాయో, తన యొక్క ఫ్యూచర్ ఏదైతే ఉందో, తన యొక్క నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వీటి ప్రకారమే సో మనం ముందుకెళ్దాం అనేటువంటి ఆలోచనతో తను ముందుకెళ్తూ ఉన్నారు. పైగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, చాలా కేరింగ్ అనేది తీసుకుంటూ ఉన్నారు. సో ఆ కేరింగ్లోంచి కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత కోపాన్ని అనేది ప్రదర్శించవచ్చు. ఫ్యూచర్ గురించి కావచ్చు, ఫ్యూచర్ యొక్క థాట్స్ గురించి కావచ్చు, లేదంటే ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, ఫ్యూచర్లో ఏ విధంగా ఉండాలి. సో చిన్న చిన్న మిస్టేక్స్ అనేది అరైజ్ అవుతూ ఉన్నాయి. అది ఎవరి వల్ల అయినా కావచ్చు, మీ వల్ల అయినా కావచ్చు, పర్సన్ వల్ల అయినా కావచ్చు, చిన్న చిన్న మిస్టేక్స్ అనేది అరైజ్ అవుతున్నాయి. బట్ వాటికి సంబంధించినటువంటి సో ఒక అన్బయాస్డ్ జడ్జిమెంట్ అనేది ఉండాలి. సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి ఒక జడ్జిమెంట్ అనేది రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో అలాంటి జడ్జిమెంట్స్ రావడం వల్ల సో ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్ అయితే ముందుకెళ్తూ ఉంటుంది. ఎక్కడా కూడా సో ఇంకా ఇక ముందు ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటుందని చెప్పేసి చాలా గట్టిగా కోరుకుంటూ ఉన్నారండి. ఈ సందర్భాల్లో ఈ డెసిషన్స్ తీసుకునేటువంటి సందర్భాల్లో కానివచ్చు, ఫ్యూచర్కి సంబంధించినటువంటి థాట్స్ గురించి కావచ్చు, లేదంటే పెరుగుతున్నటువంటి రూల్స్ రెస్పాన్సిబిలిటీస్లో కానివచ్చు, ఈ సందర్భాల్లో పైకి కొంత కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. బట్ మనసులో మాత్రం సో మీ యొక్క కెరియర్ గురించి, మీ యొక్క ఫ్యూచర్ గురించి, రిలేషన్ గురించి, ముఖ్యంగా రిలేషన్లో ఎలాంటి సో ఇబ్బందులు ఉండకూడదు, ఒక రిలేషన్ అనేది ఖచ్చితంగా ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచన మాత్రమే మనసులో ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అనేది పడట్లేదు. సో ఖచ్చితంగా ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారు. ఆ ప్లాన్స్ ప్రకారమే సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచన అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా దానికి సంబంధించి ప్రోగ్రెస్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ముఖ్యంగా సెర్చింగ్ అయితే జరుగుతూ ఉంది. సో నిజాన్ని వెతుకుతూ ఉన్నారు. జరిగినటువంటి ప్రాబ్లమ్స్, జరిగినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో, జరిగిపోయినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ముందుగా ఒక అన్బయాస్డ్ జడ్జిమెంట్ కానీ వస్తే సో ఖచ్చితంగా ఒక ఖచ్చితమైనటువంటి తీర్పు కానీ వస్తే ఫ్యూచర్లో ఉండేటువంటి రిలేషన్ కూడా ఒక మంచిగా ముందుకెళ్తుందని చెప్పేసి వాటికి సంబంధించి ఒక ఆలోచనకైతే రావటం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి ఏవైతే డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారో ఆ తీసుకునేటువంటి డెసిషన్స్ కూడా ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవాలి. సో ఎక్కడ కూడా ఆ డెసిషన్స్ ఎక్కడ కూడా దాన్ని సీక్రెట్గా ఉంచాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో అది ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ ఫ్రెండ్స్ తోటి కానీ షేర్ చేసుకోవాలని చెప్పేసి ఆలోచనలో కూడా ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. సో పైకి కోపాన్ని ప్రదర్శిస్తున్నా సరే అసలు మనసులో ఏదైతే థాట్స్ ఉన్నాయో, మనసులో ఏదైతే కేరింగ్ ఉందో సో వాటన్నిటి గురించి కూడా ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. మీతో షేర్ చేసుకుంటూ ఉన్నారు కొన్ని కొన్ని విషయాలు. కొన్ని కొన్ని సందర్భాల్లో మీ నుంచి కూడా ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో మీ నుంచి కూడా ఒక పాజిటివ్ వర్డ్స్ అనేవి కోరుకుంటూ ఉన్నారు. సో అలాంటి చిన్న చిన్న సందర్భాల్లో సో పైకి కొంత అలాంటి మిస్ అయినటువంటి సందర్భాల్లో ముఖ్యంగా పైకి కొంత కోపాన్ని ప్రదర్శించచ్చు, బట్ కేరింగ్ మాత్రం సో చాలా ఉంది. సో మీరు కూడా లైఫ్లో సెటిల్ అవ్వాలి, లైఫ్లో ముందుకెళ్ళాలి, మీ ప్లాన్స్ సక్సెస్ అవ్వాలి, అందులో తన రోల్ కూడా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా కంట్రోల్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో, బ్యాలెన్స్ ఏదైతే చేస్తూ ఉన్నారో, ముఖ్యంగా హ్యాపీనెస్ కానీ ప్రాబ్లమ్స్ కానీ అరైజ్ అయినప్పుడు మీరు కంట్రోల్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో, మీరు చూపిస్తున్నటువంటి ఒక గైడెన్స్ ఏదైతే ఉందో, ఇస్తున్నటువంటి గైడెన్స్ ఏదైతే ఉందో, సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా మీ పర్సన్ ఇంప్రెస్ చేస్తూ ఉన్నాయి. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో సో ఎక్కడన్నా మిస్లీడ్ అవ్వచ్చు, ఎక్కడన్నా మిస్టేక్ అనేది జరగచ్చు అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ కోపాన్ని ప్రదర్శించినటువంటి సో సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా మీ పర్సన్ కోపాన్ని ప్రదర్శిస్తున్నా మీరు ఆ కోపాన్ని పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటారు అన్నటువంటి హోప్ అయితే మీ పర్సన్కి 100% ఉంది. సో ఎక్కడా కూడా మీ పర్సన్ కోపం ప్రదర్శిస్తున్నా సరే ఇంటర్నల్గా తన మనసులో ఏదైతే ఉందో ఆ మనసులో ఉండేటువంటి సో అంతర్లీనంగా ఉండేటువంటి ఆ భావాన్ని ఖచ్చితంగా మీరు గ్రహిస్తారు, దాని యొక్క మీనింగ్ని మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో మీరు వెళ్తున్నటువంటి ఏదైతే మంచి ఒక డైరెక్షన్ తోటి మీరు ముందుకు ఒక గోల్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు, చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. సో మీరు ముందుకెళ్ళేటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానంలో సో తన యొక్క పాత్ర కూడా ఉండాలి, తన యొక్క రోల్ కూడా ఉండాలి అని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ముందుకెళ్దాం, ఫ్యూచర్కి సంబంధించిన కానీ లైఫ్కి సంబంధించినటువంటి కోరికలు కానీ సో ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. సో రిలేషన్ గురించి ముఖ్యంగా ఒక మంచి రిలేషన్ అయితే ఉండబోతూ ఉంది. కొన్ని కొన్నిసార్లు కోపాన్ని ప్రదర్శించిన పైకి కోపాన్ని చూపిస్తున్న మనసులో మాత్రం రిలేషన్కి సంబంధించి ఆలోచిస్తూనే ఉన్నారు. ఒక మంచి రిలేషన్ తోటి మనం ముందుకెళ్దాం, రిలేషన్ అనేది చాలా బాగుండాలి, సో ఎక్కడ కూడా ప్రాబ్లం రాకూడదు, చాలా ప్రశాంతంగా ఉండాలి ముఖ్యంగా. సో ఇదివరకు ఏదైతే ప్రాబ్లమ్స్ అరైజ్ అయినాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఓవర్కమ్ చేసి వెళ్ళాలి అని చెప్పేసి సో పైకి కోపాన్ని ప్రదర్శిస్తున్న మనసులో మాత్రం రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ రిలేషన్ కూడా సో టెంపరీగా కాదు, ఒక లైఫ్ లాంగ్ ఉండాలి, ఒక మంచి రిలేషన్ తోటి సో ముందుకెళ్ళాలి. సో దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ కూడా తయారు చేసుకుంటున్నారు. అండ్ ఖచ్చితంగా ప్రపోజల్ అనేది యాక్సెప్టెన్స్ అవ్వడానికి మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరికతోటి ముందుకెళ్తానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక మంచి హ్యాపీ డేస్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో ఇదివరకు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేశారో, ఇదివరకు ఏదైతే సిచ్యువేషన్స్ని హ్యాపీ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో సో ఖచ్చితంగా అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ కూడా రాబోతూ ఉన్నాయి. సో మీ పర్సన్ అయితే గట్టిగా కోరుకుంటూ ఉన్నారు, రిలేషన్ గురించి కోరుకుంటూ ఉన్నారు. సో ఎక్కడా మిస్టేక్ జరగకూడదు, సో ఆ రిలేషన్ అనేది మంచిగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో అప్పుడప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో సీరియస్ అయ్యేటువంటి సో సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఒక చిన్న భయం, ఎక్కడైనా మిస్టేక్ జరుగుతుందేమో మళ్ళీ, సో మీరు ఎక్కడైనా మిస్టేక్ చేస్తారేమో, ఏదైనా సిచ్యువేషన్ అనేది మళ్ళీ అది ప్రాబ్లం కింద అరైజ్ అవ్వచ్చు. సో అరైజ్ అయినటువంటి ప్రాబ్లం అనేది ఒక పెద్ద గ్యాప్గా అది మళ్ళీ క్రియేట్ అవ్వచ్చు అనేటువంటి ఒక చిన్న మనసులో భయం ఏదైతే ఉందో సో ఆ భయంతో కొన్ని కొన్ని సందర్భాల్లో పైకి కోపాన్ని ప్రదర్శించినా సరే మనసులో సో ఖచ్చితంగా రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ముందుకెళ్ళాలి.
ఆ రిలేషన్ అనేది సో ఒక లైఫ్ లాంగ్ ఉండాలి, ఒక మంచి రిలేషన్గా ఉండాలి అని చెప్పేసి ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి సో థాట్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి. సో ఖచ్చితంగా కొలాబరేషన్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా మీ కానీ మీ పర్సన్ కానీ మీరు చేయబోయేటువంటి ప్రతి ఒక్క యాక్టివిటీలో కూడా, ముందుకెళ్ళేటువంటి ప్రతి ఒక్క యాక్టివిటీలో కూడా ఇద్దరు కొలాబరేషను, సో ఇద్దరు యొక్క పార్ట్నర్షిప్ అనేది ఉండబోతుంది. సో ఖచ్చితంగా అడ్వైజెస్ ఏదైతే ఇవ్వాలి అనుకుంటున్నారో మీ పర్సన్, సో ఖచ్చితంగా అడ్వైజెస్ కూడా సో మీరు పాటించాలి. సో ఖచ్చితంగా పాటించకపోయినా కనీసం వినాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. అసలు ఒక రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇలా ఉండాలి, ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ అన్నీ కూడా తయారు చేసుకుంటున్నారండి. ఒక హోమ్కి సంబంధించి ఎలా ఉండాలి, సో ఒక ఇంటికి సంబంధించి రిలేషన్ ఎలా ఉండాలి, సో ఈ వర్క్ చేయాలి, ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, సో ఈ మొత్తం ప్రొసీజర్ సో ఇలా ఉండాలి అని చెప్పేసి ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఒక ప్లాన్ అంతా తయారు చేసుకోవడం అయితే సో జరుగుతూ ఉంది. ఈ సిచ్యువేషన్స్ ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకునేటువంటి సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో కొన్ని కొన్ని సందర్భాల్లో పైకి సో మీ మీద కోపాన్ని ప్రదర్శించిన, సో ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ రాకూడదు, ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ ఉండకూడదు అని చెప్పేసి పైకి కోపాన్ని ప్రదర్శించినా సరే మనసులో సో ఖచ్చితంగా ఒక రిలేషన్ గురించి ఆలోచన ఉంది, ఒక హోమ్ గురించి ఆలోచన ఉంది, మ్యారేజ్ గురించి ఆలోచన ఉంది. సో ఒక లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఇంకెక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, ముఖ్యంగా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అసలు ఉండకూడదు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి. సో ఆ డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచన, సో ఖచ్చితంగా ఆలోచనతోటి సో ముందుకెళ్ళే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మంచి రిలేషన్షిప్ అయితే ఎస్టాబ్లిష్ అవబోతూ ఉంది. సో ఖచ్చితంగా మా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో పైకి కోపాన్ని ప్రదర్శిస్తున్నా సరే 100% ఆ పైకి ప్రదర్శించినటువంటి కోపం అనేది మీరు పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటారు, అది మీ మీద ఉండేటువంటి కేరింగ్గా ఖచ్చితంగా తీసుకుంటారు అని చెప్పేసి మీ పర్సన్ అయితే 100% ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఆ కోపాన్ని ప్రదర్శించినా సరే మీ యొక్క ఫ్యూచర్ కోసం రిలేషన్షిప్ అనేది ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ముందుకెళ్ళాలి, సో దాని గురించి అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి మనం ముందుకెళ్దాం. సో రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. సో అది మన ఇద్దరి యొక్క బాండింగ్తోనే ఆ రిలేషన్ అనేది ముందుకు తీసుకొని వెళ్ళాలి. సో రిలేషన్లో ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కూడా ఉండకూడదు అని చెప్పేసి ఏదైతే ఆలోచన ఉందో ఈ ఆలోచనతోటి కొన్ని కొన్ని సందర్భాలు ఇందాక మనం రీడింగ్లో చెప్పుకున్నట్టుగా సో ఈ ఆలోచనతోటి కొన్ని కొన్నిసార్లు మీ మీద కోపాన్ని అనేది ప్రదర్శించవచ్చు. కోపాన్ని ప్రదర్శించినంత మాత్రాన మనసులో ప్రేమ లేదని కాదు. సో ఎక్కడ మిస్టేక్ రాకూడదు, ఎలాంటి చిన్న మిస్టేక్స్ కూడా ఉండకూడదు. సో ఇప్పటికే కొన్ని మిస్టేక్స్ అరైజ్ అయినాయి, ఇప్పటికే కొన్ని మిస్టేక్స్ వస్తూ ఉన్నాయి, దానివల్ల రిలేషన్లో సో చిన్న గ్యాప్ అనేది అరైజ్ అవుతూ ఉంది, దానివల్ల సో డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతుంది. సో కాబట్టి ఎక్కడా కూడా మిస్టేక్స్ ఉండకూడదు అని చెప్పేసి అప్పుడప్పుడు కొంత కోపాన్ని అనేది ప్రదర్శించవచ్చు. సో అది మీరు ఖచ్చితంగా పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటారని చెప్పేసి ఆ హోప్ అయితే ఉంది. సో ఒక మంచి పార్ట్నర్షిప్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఆ పార్ట్నర్షిప్ తోటి ఒక డెసిషన్ తీసుకోవడంలో కానివ్వచ్చు, డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడంలో కానివ్వచ్చు, ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకోవడంలో కానివ్వచ్చు, సో ఒక మంచి ఒక యూనియన్ అనేది ఉండబోతుంది. ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఫైనాన్షియల్కి సంబంధించి కలిసి ముందుకెళ్ళడం కానీ జరగబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. రిలేషన్ గురించి ఇద్దరు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇద్దరు ఈక్వల్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇద్దరు ఒకటే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు రిలేషన్ గురించి. సో కాబట్టి ఆ రిలేషన్ అనేది సో ఖచ్చితంగా ముందుకెళ్ళడానికి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది. యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక మంచి చాయిస్ తోటి మీరు ముందుకెళ్ళటం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అనేది చెప్తూ ఉంది. అండ్ చూద్దాం రీడింగ్. ఓకే, సో యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఖచ్చితంగా ఉంది. సో మీ పర్సన్ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, సో మనం ఇందాక రీడింగ్లో కూడా చెప్పామండి, మీ పర్సన్ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో తన మనసులో ఒకవేళ తను పైకి ఏదైనా కోపాన్ని ప్రదర్శించినా సరే ఆ కోపాన్ని ఖచ్చితంగా మీరు ఒక పాజిటివ్గానే అర్థం చేసుకుంటారు. కోపాన్ని ప్రదర్శించిన సో మనసులో మాత్రం ఒక రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా ఒక నమ్మకం అయితే ఉందండి. ఇద్దరి మధ్య కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఖచ్చితంగా నమ్మకం ఉంది, రిలేషన్ గురించి ఒక నమ్మకం ఉంది. సో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా సరే, ఒకవేళ మీ పర్సన్ చిన్న మిస్టేక్స్ చేసినా మీరు మిస్టేక్స్ చేసినా సరే ఆ ఫర్గివ్నెస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అలాంటి రిలేషన్ అనేది ఖచ్చితంగా ఒక మంచి బాండ్ తోటి ముందుకెళ్తుంది, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఏదైతే రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, ముఖ్యంగా ఇద్దరు కూడా ఈక్వల్గా ఏదైతే రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో ఖచ్చితంగా రిలేషన్ అనేది సక్సెస్ అవుతుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో మీకు అర్థమయ్యేటట్టు చెప్పడంలో మాత్రం ఖచ్చితంగా మీ పర్సన్ అనేది అన్ని విధాలు సక్సెస్ అవుతూ ఉన్నారు. సో ఎలా చెప్తే అర్థమవుతుంది. సో కొన్నిసార్లు కోపంగా చెప్పినా సరే సో ఒక నమ్మకం, మనసులో నమ్మకం మీరు పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటారు. సో మన యొక్క రిలేషన్ కోసమే ఇలా చెప్తున్నానని చెప్పేసి ఖచ్చితంగా ఒక హోప్ తోటి అయితే చెప్తూ ఉన్నారు. సో ఆ హోప్ అనేది కూడా మీరు పాజిటివ్గానే అర్థం చేసుకోవడం అనేది ఖచ్చితంగా రిలేషన్ అనేది ముందుకు తీసుకొని వెళ్ళడానికి, సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ బ్యాలెన్స్ చేసేటువంటి విధానం కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా హ్యాపీనెస్ వచ్చినా సో చక్కగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. ఫైనాన్షియల్గా థింక్ చేస్తూ ఉన్నారండి ముఖ్యంగా ఫ్యూచర్ గురించి. సో మీ పర్సన్ ఏదైతే ఫైనాన్షియల్గా థింక్ చేస్తున్నారో ముఖ్యంగా రిలేషన్లో ఎలా ఉండాలి, సో ఫ్యూచర్లో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వకూడదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం ముందుకెళ్ళాలి. సో ఎక్కడ కూడా మనం ఒక బ్యాక్ స్టెప్ వేయకూడదు, ఎక్కడ కూడా ఎలాంటి ఇది వరకు మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం, ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఇది వరకు ప్రాబ్లమ్స్ ఏవైతే ఫేస్ చేసామో ఇక ముందు అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఉండకూడదు. సో ఒక ప్రాక్టికల్గానే ముందుకెళ్ళాలి. సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఒక ఎస్టిమేషన్ అనేది ఉండాలి. సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి, థాట్ చేస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా సక్సెస్ అవడానికి ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్లాన్స్ ఏవైతే తయారు చేసుకుంటున్నారో ఇవన్నీ కూడా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొన్నిసార్లు కోపాన్ని ఫైనాన్షియల్ విషయాల్లో కూడా సో ఎక్కడ కూడా ఫైనాన్షియల్గా చిన్న మిస్టేక్ కూడా జరగకూడదు అని చెప్పేసి ఆ సందర్భాల్లో కూడా కొంత ఆ కోపాన్ని ప్రదర్శించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో అవి కూడా పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో సక్సెస్ఫుల్గా ఫైనాన్షియల్ విషయాల్లో కూడా ముందుకెళ్ళడం జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతోంది, టీం వర్క్ ఉండబోతోంది. సో మీ పర్సన్ యొక్క హెల్ప్ అనేది మీకు అన్ని విధాలా కూడా ఉపయోగపడబోతోంది.
ఖచ్చితంగా మీ పర్సన్తో పాటు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, ఖచ్చితంగా రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో, ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కొలాబరేషన్ కూడా ఉండబోతోంది. సో వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు కావాల్సినటువంటి హెల్ప్ అనేది రాబోతోందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక మంచి రిలేషన్ అయితే ఎస్టాబ్లిష్ చేసుకోబోతూ ఉన్నారు. ఆ మంచి రిలేషన్ తోటి ముందుకెళ్తానికైతే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా పెరుగుతున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో సో ఆ రెస్పాన్సిబిలిటీస్లో ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క హెల్ప్ అనేది, కోఆపరేషన్ అనేది ఉండబోతోంది. సో మీ పర్సన్ నుంచి వచ్చేటువంటి కోఆపరేషన్ అనేది మిమ్మల్ని ఇంకా మోటివేట్ చేసి ఇంకా మిమ్మల్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీరు ఏదైతే ఫైనాన్షియల్ ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో, ఏదైతే ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా మీ యొక్క పర్సన్ యొక్క హెల్ప్ తోటి ఖచ్చితంగా మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇంప్లిమెంట్ చేసినవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో అన్ని విధాలు కూడా మీ పర్సన్ యొక్క హెల్ప్ అయితే ఉండబోతూ ఉంది. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, వీటన్నిటిలో కూడా తన యొక్క హెల్ప్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొన్ని కొన్నిసార్లు కోపం ప్రదర్శించిన, ముఖ్యంగా చిన్న చిన్న విషయాల్లో ఏదైతే చిన్న చిన్న మిస్టేక్స్ జరగడానికి అవకాశం ఉంది అని చెప్పేసి తను భావిస్తూ ఉన్నారు. అలాంటి విషయాల్లో తను మీ మీద కేరింగ్ తోటి కొంతవరకు కోపాన్ని ప్రదర్శించినా సరే పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారు అన్నటువంటి ఖచ్చితమైనటువంటి ఒక హోప్ ఉంది. మీరు కూడా దాన్ని పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటున్నారు. అందుకే ఒక స్ట్రాంగ్ బాండ్ అనేది ఏర్పడుతుంది రిలేషన్లో. ఆ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఇదివరకు మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ అన్నింటిలో కూడా ఒక చేంజ్ అనేది రాబోతుంది. ఖచ్చితంగా ఉండేటువంటి చేంజ్ అనేది మీకు హెల్ప్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక సక్సెస్ వైపు తీసుకొని వెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఒక బిగినింగ్ అయితే ఉండబోతుంది, ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది రిలేషన్షిప్కి సంబంధించి. సో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ని ఎస్టిమేషన్ చేయడం, రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ని కూడా ఎస్టిమేట్ చేసి సో ఎలా మన రిలేషన్ ఇంకా మనం ముందుకి స్ట్రాంగ్గా తీసుకొని వెళ్ళాలనే దాని గురించి ఒక ప్లాన్స్ తయారు చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా క్లారిటీగా ఉన్నారు. ముఖ్యంగా రిలేషన్ గురించి చాలా క్లారిటీగా ఉన్నారండి. వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ గురించి క్లారిటీగా ఉన్నారు, రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ గురించి క్లారిటీగా ఉన్నారు. సో రిలేషన్షిప్ని ఇంకా ముందుకు ఎలా తీసుకొని వెళ్ళాలనే దాని గురించి, ఒక బాండ్ ఎలా మనం క్రియేట్ చేయాలనే దాని గురించి కూడా చాలా క్లారిటీగా ఉన్నారు. అంత క్లారిటీ థాట్ తోటి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మనం ఓవర్కమ్ చేయగలం. సో ఓవర్కమ్ చేసి ఒక రిలేషన్ని, ఈ ఉన్న రిలేషన్ని మనం ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళగలం అని చెప్పేసి సో ఇద్దరు కూడా ఒక మంచి నమ్మకంతో ఉన్నారు. యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉందండి. సో ఆ బాండ్ అనేది అలా ముందుకు వెళ్ళాలని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉందండి. మీరు ఏదైతే డెసిషన్స్ తీసుకోవాలనుకుంటున్నారో, ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి, గోల్స్కి సంబంధించి, ఫైనాన్షియల్కి సంబంధించి, సో వీటన్నిటికి సంబంధించి మీరు ఏదైతే డెసిషన్స్ తీసుకోవాలనుకుంటున్నారో సో ఖచ్చితంగా వాటిలో ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతోంది. సో మీరు తయారు చేసుకునేటువంటి ప్లాన్స్ అన్నింటిలో కూడా ఒక గ్రోత్ రాబోతోంది, ఒక సక్సెస్ అయితే రాబోతోంది. సో కొన్ని కొన్నిసార్లు మీరు ప్రదర్శించేటువంటి కోపం అనేది మీ పర్సన్ని మంచి వైపు తీసుకొని వెళ్ళటానికి, సో ఖచ్చితంగా సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్ళటానికి కూడా ఛాన్స్ ఉంది. సో ఖచ్చితంగా తను కూడా ఒక మంచి పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటున్నాడు, ఎక్కడా నెగిటివ్గా రిసీవ్ చేసుకోవట్లేదు. సో చాలా కేరింగ్ ఉంది, సో కేరింగ్గానే తీసుకుంటూ ఉన్నాడు. సో కాబట్టి ఎక్కడ కూడా అందుకే రిలేషన్ అనేది మంచి ఒక బాండ్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. And universe all the best చెప్తూ ఉంది. సో డెసిషన్స్ తీసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంది. ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఒక మంచి డెసిషన్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో రిలేషన్షిప్కి సంబంధించి డెసిషన్స్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఆ డెసిషన్స్ అన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందని చెప్పేసి మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఇదండి ఈరోజు. సో మీ పర్సన్ పైకి కోపం ప్రదర్శిస్తున్న అసలు మనసులో ఏముంది? సో యూనివర్స్ చెప్తూ ఉందండి, కేరింగ్ ఉంది. సో మీ నుంచి ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో అందుకే కొన్ని కొన్ని సందర్భాల్లో పైకి కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. బట్ మీరు పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారు అన్నటువంటి ఒక నమ్మకంతో ఆ కోపాన్ని అయితే ప్రదర్శిస్తూ ఉన్నారు. కానీ చాలా సందర్భాల్లో పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. సో ఆ పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నటువంటి ప్రతిసారి కూడా సో సక్సెస్ వైపుకి వెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో రిలేషన్షిప్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక స్ట్రాంగ్ బాండ్ కోసం బాండ్ ఉండాలి, రిలేషన్ కూడా ఇలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి లాంగ్ రీడ్లో చెప్పడం అనేది జరిగిందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మన long read. So friends, channel subscribe చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన ఛానల్ నుంచి ఇంకా చాలా లాంగ్ వీడియోస్ రాబోతూ ఉన్నాయండి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలని, వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో మీ యొక్క సపోర్ట్కి అలానే ఛానల్పై సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలానే మరొకసారి అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ రాఖీ పౌర్ణమి ముఖ్యంగా మా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ఎవరైతే వీడియో వాచ్ చేస్తూ ఉన్నారో సో అందరికీ కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఇవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ మనసులో ఏ కోరికలు అయితే ఉన్నాయో ఖచ్చితంగా ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలని, వాళ్ళ లైఫ్లో సక్సెస్ వైపు ముందుకు వెళ్ళాలని, ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని, సో మా మనసులో కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొకసారి అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. Thank you for your support. Thank you, thank you very much.